Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మని చిక్కుడుగాయ క్యాబేజీతో ఒక మంచి కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. చాలామందికి క్యాబేజీ తినడం అంటే అస్సలు ఇష్టపడరు కదా. ఇలా చిక్కుడుకాయ కాంబినేషన్తో కర్రీ చేశామంటే వద్దనకుండా తినేస్తారు. ఈ కర్రీ రైస్కి కానీ రోటీ, చపాతీ, పుల్కా ఇలా దేనికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. చిక్కుడుకాయల్ని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని నీట్గా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెడీగా ఉంచాను. ఒక కప్పు క్యాబేజీని కూడా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు టమాటో ముక్కలు, ఒక 2 పెద్ద టమాటోలు అన్నమాట. ఇవన్నీ కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు వేసేసుకొని పోపు అంతా బాగా వేగిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని వేయించుకుందాం. మీరు కావాలంటే ఒక 2-3 గ్రీన్ చిల్లీని చీలికలుగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చండి. ఒక కప్పు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత క్యాబేజీని యాడ్ చేసుకుందాం. క్యాబేజీ వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు కొద్దిగా అలా వేయించేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొద్దిసేపు అలా వేయించేసుకొని చిక్కుడుకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. అలాగే టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసానండి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి కర్రీని కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం.
మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండాలి. కర్రీ ఇంకా ఉడకలేదు, చిక్కుడుకాయలు కూడా ఇంకా కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి మరో 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 2-3 నిమిషాల తర్వాత చూసామంటే చిక్కుడుకాయలు, క్యాబేజీ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. రైస్లో కలుపుకొని తినడానికి వీలుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. మీరు మీ గ్రేవీకి తగినట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. 1.5 table spoon red chilli powder వేస్తున్నాను. గ్రీన్ చిల్లీని వేసుకున్నారంటే రెడ్ చిల్లీ పౌడర్ చూసుకొని వేసుకోవాలండి, లేదంటే కారం అయిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియా పౌడర్ వేసాను. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందాం. కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక హాఫ్ కప్పు కొత్తిమీరను వేస్తున్నాను. బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి అలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసామంటే కర్రీ మనకు రెడీ అయిపోతుంది. స్టవ్ని ఆపేసామంటే సరిపోతుంది. కమ్మని క్యాబేజీ చిక్కుడుగాయ కాంబినేషన్తో కమ్మని కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ రైస్కే కాదు, చపాతీ, రోటీ, పుల్కా దేనికైనా కూడా సూపర్గా ఉంటుందండి. కమ్మని క్యాబేజీ పచ్చడి అండి. ఈ పచ్చడి రైస్కే కాదు, చపాతీ, రోటీ, పుల్కా, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్కి కూడా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసానండి. ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. 5-6 పచ్చిమిర్చిని ఇలా తుంచేసి వేసానండి. మీరు సగం పచ్చిమిర్చి, సగం ఎండుమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక కప్పు క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు వేసానండి. ఈ క్యాబేజీ ఒక 100 గ్రాములు ఉంటుందండి. క్యాబేజీని బాగా వేయించుకుందాం కొద్దిసేపు. క్యాబేజీ కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. క్యాబేజీ కొద్దిగా మగ్గిన తర్వాత ఒక 2 పెద్ద టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. కొద్దిగా చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసుకోవాలి. ఒక 10 వెల్లుల్లిపాయల్ని వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం.
కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. పసుపు సాల్ట్ వేసాక కదండి, చాలా త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఉడికేంత వరకు మగ్గనిద్దాం. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే క్యాబేజీ టమాటో కూడా చాలా మెత్తగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసామంటే పచ్చడి చాలా బాగుంటుంది. 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో చూడండి, టమాటో కూడా చాలా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనకు క్యాబేజీ టమాటో అంతా కూడా బాగా వేగిపోయింది. స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము మిక్సీ పట్టుకోవాలి. క్యాబేజీ టమాటో అంతా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి, మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, అదే సరిపోతుంది. ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకొని ఇప్పుడు పచ్చడికి పోపును కూడా పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని పోపంతా బాగా వేగిన తర్వాత పచ్చడిలో కలిపేసుకుందాం. మనకు కమ్మని క్యాబేజీ టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈరోజు మన healthy and tasty recipe cabbage fried rice చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్కి అయితే పదే 10 నిమిషాల్లో ఈ క్యాబేజీ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అన్నం వండేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. 1 కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ వేసేసుకొని నేను అన్నం వండేసి రెడీగా ఉంచాను. ఏ రైస్ అయినా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని ఆవాలు చిటపట అంటున్నప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వేరుశనగ గుళ్ళు బాగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాం. వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత ఒక కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఆనియన్ పీసెస్ని వేసేసుకుందాం. ఆనియన్ బాగా కొద్దిగా వేగేంత వరకు వేయించుకుందాం.
ఆనియన్ పీసెస్ బాగా వేగిన తర్వాత ఒక 4-5 గ్రీన్ చిల్లీని అలా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ బఠానీని వేసేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం కానీ వెల్లుల్లిని కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక కప్పు రైస్కి ఒక కప్పు క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. బాగా వేయించేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక హాఫ్ కప్పు టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక టమాటో అన్నమాట. బాగా కలిపేసుకుందాం. మూత పెట్టేసి మరో 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. బాగా కలిపేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన ధనియా పౌడర్ వేసేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం స్పైసీగా తినాలి అంటే ఒక half tablespoon red chilli powder కూడా వేసేసుకోవచ్చు. క్యాబేజీ, క్యారెట్, గ్రీన్ పీస్ అన్నీ బాగా కుక్ అయిపోయాయండి. రెడీగా ఉంచుకున్న ఒక కప్పు రైస్ని వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. సాల్ట్ ఏక వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి చెక్ చేయండి, మీకు సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చూసుకొని సాల్ట్ తక్కువ అనిపిస్తే వేసేసుకోవచ్చు. బాగా కలిసేలాగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చాలా చాలా టేస్టీగా చాలా హెల్దీ అయిన కమ్మని క్యాబేజీ రైస్ మనకు రెడీ అయిపోయింది. ఈరోజు మన హెల్దీ రెసిపీ క్యాబేజీ క్యారెట్తో కమ్మని ఫ్రై రెసిపీని చూద్దామండి. ఈ రెసిపీ రైస్లే కానీ రోటీ, చపాతీ, పుల్కా ఇలా దేనికైనా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక కప్పు క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచానండి. ఒక కప్పు క్యారెట్ను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక 7-8 పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసి వేసేసుకోవాలండి. మీ టేస్ట్కి తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోండి. ఒక 2 ఇంచి అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టేసుకుందాం. ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగబేడలను వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రను వేసేసుకోవాలి. ఒక 2-3 ఎండుమిర్చిని అలా తుంచేసి వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా కొద్దిగా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసేసుకొని వేయించుకుందాం. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు రెడీగా ఉంచుకున్న ఒక కప్పు క్యాబేజీని వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక కప్పు క్యాబేజీ పీసెస్, ఒక కప్పు క్యారెట్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక కప్పు క్యారెట్ ముక్కలను కూడా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. కర్రీ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం, క్యారెట్ క్యాబేజీ ఉడికిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది మనకు క్యారెట్ క్యాబేజీ కూడా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. పసుపును ఎప్పుడు లాస్ట్లోనే వేసుకోవాలి. మొదటగా వేసుకున్నామంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది, అడుగు మాడిపోతుంది అనమాట. అందుకే లాస్ట్లో వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా తురిమేసిన ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసేసుకుందాం. మీరు మిక్సీలో అయినా వేసేసుకోవచ్చండి. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల కొత్తిమీర పీసెస్ను కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకోవాలి. బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ను ఆపేసుకుందాం. మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. క్యారెట్ క్యాబేజీతో ఫ్రై రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ ఇష్టపడని వారు కూడా ఇలా తయారు చేసామంటే వద్దనకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలు అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. రైసు, రోటీ, చపాతీ, పుల్కా ఇలా దేనికైనా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.